ప్రశ్నిస్తే తప్ప Manalo Maata. తల్లి స్థానంలో ఉండి మీ మాటలు నమ్మి మోసపోయిన వారికి మీరు న్యాయం చేయకపోగా న్యాయం చెయ్యాలి అని మిమ్మల్ని ప్రశ్నించే వారిపైన కంప్లైంట్ చేయడం, అరెస్ట్ చేయించడం ఇది ఎక్కడ న్యాయం? హలో ఫ్రెండ్స్, నా పేరు దేవి. మనలో మాటకి స్వాగతం. ఈ మధ్య యూట్యూబర్స్ మనల్ని ఎంత ఈజీగా మోసం చేస్తున్నారు, మనం ఎంత ఈజీగా మోసపోతున్నాం. దానికి ఉదాహరణ, మాకు తెలిసిన ఆవిడ వాళ్ళ ఆయన బిజినెస్ కోసం తెచ్చిన డబ్బుని ఆ మాట ఈ మాట అంటూ జనాల మీదకి కొంతమంది వచ్చారు కదా, వాళ్ళ మాటలు నమ్మి ఖర్చు పెట్టి విడిపోయే వరకు తెచ్చుకుంది. కొన్ని కామెంట్స్ చూశాను, మీరేమైనా చిన్నపిల్లలా వాళ్ళు చెప్తే నమ్మడానికి వీళ్ళు చెప్తే నమ్మడానికి అని అంటున్నారు. కరెక్టే, మాటల ప్రభావం మనుషులపైన చాలా ప్రభావం ఉంటుంది. భర్త సంపాదనకు కొంచెం మనం కూడా ఉడతా సాయం చేద్దామని చాలామంది గృహిణులు తాపత్రయపడుతుంటారు. మన అమ్మ వయసులో ఉన్నవారు ఏం చెప్పినా మనం తొందరగా వింటాం. ఆమె ఎంతో అనుభవంతో చెప్తుంది కదా, మనం కూడా ఆమె దగ్గర నుంచి ఏమైనా నేర్చుకొని ఆమెలాగా ఎదుగుదాము అనేసి చాలామంది నాలాంటి వాళ్ళు కూడా ఆమెను ఫాలో అవుతారు. కానీ ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేని స్థితిలో ఉన్నాము. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. సమాజాన్ని గమనించేవారు ఇలాంటి వారికి కొంచెం సహాయం చేయాలి. రోజుకో కొత్త చీర, పూటకో నగ సంసారం చేసేవారికి సాధ్యమవుతుందా? రోజుకో కొత్త చీర, డ్రెస్సులు, నగలు, ఫ్లాట్లు కొనుక్కోండి, నా పేరు చెప్తే డిస్కౌంట్ ఇస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ప్రమోషన్స్ చేసి ఛానళ్ళ ద్వారా లక్షలు సంపాదిస్తున్నారు. మరి మన సంగతి ఏంటి? వీళ్ళ మాటలు నమ్మి వీళ్ళని ఆదర్శంగా తీసుకొని కష్టపడి దాచుకున్న డబ్బులు అవి సరిపోకపోతే బంగారము, అవి సరిపోకపోతే అప్పు చేసి కడుతున్నారు, ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు కొంతమంది జనాలు. ఆమెలా రెడీ అవ్వాలని, చూసినవన్నీ కొనాలని ఆశ పెరిగి మనశ్శాంతి పోగొట్టుకుంటున్నాం. టీవీ సీరియళ్ళకు ఎలా అడిక్ట్ అయిపోయారో తల్లి మాట వీడియోస్ కూడా జనాలు అలా అడిక్ట్ అయిపోయారు. తీయటి మాటలతో కొంపలు గుల్ల చేసేస్తున్నారు. నాకు ఏమీ సంబంధం లేదు అని అంటున్నారు. అప్పుడు మీరు నా కుటుంబ సభ్యులు మీరంతా, మీరు కూడా నాలాగా అందంగా ఆనందంగా ఉండడానికి నాకు తెలిసినవి చెప్తున్నాను అంటూ కబుర్లు కాకరకాయలు ఎందుకు చెప్తారు? మీ మాటలు నమ్మి డబ్బులు కట్టి మోసపోయిన వారి సంగతి ఏంటి? మొన్న తల్లి మాట వీడియో చూశాను. నేను ఒక భగవంతునికే జవాబుదారిని, ఎవ్వరికి కాను.
అని అంటున్నారు. మరి భగవంతునికే జవాబుదారి అయినప్పుడు మీరంతా నా కుటుంబ సభ్యులు అని మీరు ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు కూడా మీ బాధ, మీ ఆవేదన గురించే మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నమ్మి, మీ మాటలు నమ్మి డబ్బులు పెట్టి మోసపోయిన వారి గురించి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మనం ఛానల్ పెట్టామంటే నలుగురికి ఉపయోగపడాలి. మనం బాగుపడడానికి, మనం ఆనందంగా బతకడానికి ఇతరులను బాధ పెట్టకూడదు. వెనకటికి ఇల్లు గాలి ఒకడేడుస్తుంటే చుట్టకు నిప్పడిగాడంట. నేను ఒక ఛానల్లో చూశాను కామెంట్, భర్తకు తెలియకుండా డబ్బులే కట్టిందా, ఇంకేమన్నా చేస్తుందా అనేసి పెట్టారు. కొంచెమైనా సంస్కారం ఉందా? ఆల్రెడీ డబ్బులు పోగొట్టుకొని ఆవిడ బాధపడుతుంటే మీరు ఇలా పెట్టడం, అదే స్థానంలో మన ఇంట్లో వాళ్ళు ఉంటే ఇలాగే పెడతామా? ఇంతకుముందే తెలిసింది ఇద్దరు రాజీకి వచ్చారంట. అంత గుక్క తిప్పుకోకుండా ఏడ్చారు గురువుగారు. అందరూ బాగా సపోర్ట్ ఇచ్చారు. ఆవిడ రెస్పాండ్ అవ్వట్లేదు అని వీడియోల మీద వీడియోలు పెట్టారు. మీరు దయగలవారు కదా, మీరు ఇస్తే బాగుండేది, కానీ మీరు ఇవ్వలేదు. మరి ఇంత గొడవ కావాలని చేశారా? మరి అందరినీ రెచ్చగొట్టి వెర్రివాళ్ళని చేశారా మీరు? గురువుగారిని నమ్మి చిన్న యూట్యూబర్స్ చాలామంది వీడియోలు చేశారు. ఇప్పుడు వాళ్ళపైన ఆమె స్ట్రైక్స్ వేస్తే ఆయనదే బాధ్యత. ధర్మయుద్ధం అని మొదలుపెట్టి మధ్యలోనే రాజుకొచ్చారు. అంతా ముసుగు మనుషులు, ఎవరికి ఎవరు గురువుగారు కాదు, మీకు మీరే గురువు. వీళ్ళు ఏమైనా గొప్ప పనులు చేశారా? గొప్ప పనులు చేసి సమాజాన్ని ఉద్ధరిస్తున్నారా? ప్రతి ఇంట్లో ఉండే పనులే, అవే పూజలు, అవే వంటలు. ఏమిటి దానివల్ల ఉపయోగాలు? కష్టపడి చదువుకొని జాబ్స్ చేసుకుంటున్నవారు ఈ కాడికి చదవడం ఎందుకు, ఉద్యోగాలు చేయడం ఎందుకు? నాలుగు తీయటి కబుర్లు చెప్పి వీడియోస్ తీసి లక్షలు సంపాదించుకోవచ్చుగా. మనం మోసపోవడానికి రెడీగా ఉన్నంతకాలం మోసగాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. ఏదో వస్తుందని ఎగబడి దేంట్లో అంటే దాంట్లో డబ్బులు పెట్టకండి. నాలుగు మంచి మాటలు, నాలుగు సలహాలు తీయగా మాట్లాడగానే మంచి వాళ్ళు అయిపోరు. ముందు జనాలల్లో మార్పు రావాలి. నల్లనివన్నీ నీళ్ళు కావు, తెల్లనివన్నీ పాలు కావు. తీయగా మాట్లాడే వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, కఠినంగా కరుకుగా మాట్లాడే వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు. ప్రశ్నించడం మన హక్కు. ఇలాగే అందరినీ మనం ప్రశ్నిద్దాం. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి.